కీర్తనలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము యహోవా నీ శరణు జొచ్చి శరణుజొచ్చియున్నాను నిన్నడును సిగ్గుపడనీయకము నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ చేతికప్పగించుచున్నాను యహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను యహోవాను ఉన్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించియున్నావు నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టియున్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడునై సంతోషించెదను నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి యహోవా నేను ఇరుకున ఉన్నాను నన్ను కరుణింపుమో విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రతుకు దుఃఖముతో వెళ్లబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను నా పొరుగువారికి విచారకారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే మరువబడితిని ఓటి కుండ వంటి వాడనైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది యహోవా నీ అందు నమ్మిక ఉన్నాను నీవే నా దేవుడువని నేను అనుకునుచున్నాను నా కాలగతులు నీ వశములోనున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపు నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపు యహోవా నీకు ఉన్నాను నన్ను సిగ్గునందనీయకము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక వారు మౌనులై ఉందురుగాక అబద్ధికుల పెదవులు మూయబడునుగాక వారు గర్వమును అసహ్యమును అగపర్చుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ అందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుషుల కపటోపాయములు వారి నంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వాక్కలహమ్మ మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు ప్రాకారము గల పట్టణములో యహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి నందునుగాక భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైదిననుకుంటని అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని నాలకించితివి యహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించువారికి ఆయన గొప్ప ప్రతికారము చేయును యహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండు ఆమెన్ ప్రభువా